నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమా చేస్తూనే మరోవైపు ఆహా ఓటీటీ కోసం అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ వరుస ఎపిసోడ్ చేస్తున్న విషయం తెలిసిందే. గత వారం అల్లు అర్జున్ను తీసుకువచ్చిన బాలయ్య ఈ శుక్రవారం ఎపిసోడ్ లేదేమో అనుకుంటా ఉండగా నేడు నవంబర్ ఇరవై ఆరు శ్రీలీల నవీన్ పోలిశెట్టితో ఎపిసోడ్ షూట్ చేశారు. వీరిద్దరినీ జంటగా పిలవడం వెనుక కారణం ఏంటా అని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ టాక్ షోకి మంచి స్పందన వచ్చింది. మొదటి మూడు సీజన్లు భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో నాలుగవ సీజన్పై మొదటి నుంచే అంచనాలు పెరిగాయి. అందుకే తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ఇండస్ట్రీ బిగ్ స్టార్స్ని బాలకృష్ణ తీసుకొచ్చారు. ఈ సీజన్లో గతవారం అల్లు అర్జున్ తన తల్లి పిల్లలతో వచ్చి సందడి చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా అల్లు అర్హా చెప్పిన Telugu పద్యం, అల్లు అయాన్ చెప్పిన డైలాగ్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అల్లు అర్జున్ ఎపిసోడ్ తర్వాత ఈ వారం ఏ గెస్ట్తో బాలకృష్ణ వస్తారా అంటూ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు కొత్త ఎపిసోడ్కి సంబంధించిన షూటింగ్ జరగలేదు. దీంతో ఈ వారం అన్స్టాపబుల్ ఎపిసోడ్ ఉండకపోవచ్చు అనే చర్చ జరిగింది. కానీ అనూహ్యంగా శ్రీలీల నవీన్ పోలిశెట్టితో నేడు ఎపిసోడ్ షూటింగ్ జరుగుతోంది. వీరిద్దరి కాంబోలో ఆ మధ్య సినిమా రూపొందుతున్నట్లు వార్తలొచ్చాయి. కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయినట్లు సమాచారం అందుతోంది. అయినా వీరిద్దరిని జంటగా పిలవడం ఏంటి అంటూ చాలామంది అవాక్కవుతున్నారు. ఇక శ్రీలీల ఇటీవల అల్లు అర్జున్తో కలిసి పుష్ప టూ కోసం చేసిన కిసిక్ సాంగ్కి దేశవ్యాప్తంగా మంచి స్పందన దక్కింది. తక్కువ సమయంలోనే అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న కిసిక్ పాట ఓవైపు ట్రెండ్ అవుతూ ఉండగా మరోవైపు అన్స్టాపబుల్ షో కోసం శ్రీలీల నవీన్ పోలిశెట్టితో కలిసి హాజరు కావడం విశేషం. ఈ సీజన్లో చంద్రబాబు నాయుడు ఎపిసోడ్ మినహా మిగిలిన అన్ని ఎపిసోడ్లు ఏదో ఒక సినిమా ప్రమోషన్ కోసం చేశారు. హీరోయిన్గా తక్కువ సమయంలోనే టాప్ స్టార్ హీరోలకు జోడీగా నటించే అవకాశం దక్కించుకున్న శ్రీలీల తాజాగా చేసిన కిసిక్ ఐటెం సాంగ్తో మరింతగా ఈ అమ్మడికి క్రేజ్ పెరగడం ఖాయం. బాలకృష్ణ శ్రీలీల గతంలో భగవంత్ కేసరి సినిమాతో కలిసి నటించారు. ఆ సినిమా అనుభవాలతో పాటు పలు విషయాలను నేడు షూట్ జరుగుతున్న ఎపిసోడ్లో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక నవీన్ పోలిశెట్టితో బాలకృష్ణ ఏం మాట్లాడే అవకాశాలున్నాయి, ఆయన రాబోయే సినిమాల గురించి ఎలాంటి వివరాలు బాలయ్య అడిగి తెలుసుకుంటారు అనేది ఆసక్తిగా మారింది. ఈ శుక్రవారం Naveen Polishetty Sreeleela unstoppable episode streaming చేసే అవకాశాలు ఉన్నాయని ఆహా ఓటీటీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఈ ఎపిసోడ్లోనూ పుష్ప టూకి సంబంధించి చర్చ కనీసం ఐదు నిమిషాలు ఉండే అవకాశం ఉంది. బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా గురించి ఏమైనా లీడ్ ఉంటుందా అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.